నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై తొమ్మిది పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల పద్దెనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల నూట ఎనభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల ఐదు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల పది పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి డెబ్బై తొమ్మిది పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై తొమ్మిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.